ఫ్రెండ్స్, మీతో నాకు జరిగిన ఒక అనుభవాన్ని షేర్ చేసుకుంటాను. గతంలో ఒక 10 ఏళ్ళ కిందట మా ఫ్రెండ్కి చెప్పా, కొద్ది దూరమైనా పర్వాలేదు, డబ్బు ఉంది కదా, ఇన్వెస్ట్మెంట్ చేసుకో, పిల్లల భవిష్యత్తుకు పనికొస్తుంది, ఒక బంగారు బాట అవుతుంది, లేకపోతే డబ్బు ఎందుకు వృధా చేస్తావు, ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకో అని చెప్పడం జరిగింది. అతనేమన్నాడు, అంత దూరం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, డెవలప్మెంట్ అవుతుందో లేదో అని ఒక రకమైన అపోహలు అనుమానాలు పెట్టుకొని మొన్నొచ్చిన అతను అంటున్నాడు, శ్రీధర్ నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు చెప్పింది నిజమే, నీ మాట నేను నమ్మలేదు, నువ్వు చెప్పిన మాట నిజంగా వాస్తవంగా నా ముందుకు వచ్చింది. నేను ఆ రోజు ఇన్వెస్ట్ చేసి ఉండుంటే ఈరోజు ఆ ప్రాపర్టీ 50 లక్షలకు పైన డిమాండ్ వస్తూ ఉన్నది. నువ్వు ఆ రోజు నాకు 5 లక్షలకు చెప్తే నేను కొనలేకపోయాను, ఈరోజు దాని వాల్యూ నాకు అర్థమయ్యింది. అండ్ ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేకపోయినా ఎంతో కొంత ఉంది, ఎక్కడ తీసుకోవాలని. అండ్ తర్వాత వచ్చి అతను అంటున్నాడు, నా దగ్గర అంత డబ్బు లేకపోయినా ప్రస్తుతం ఒక మోస్తరుగా నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంది, నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుందంటే సింపుల్గా చెప్పా, ఆలేరులోని కొలనుపాకలో మనీ ప్లాంట్ టౌన్షిప్లో ప్రస్తుతం ఇన్వెస్ట్ చేయి, బ్రహ్మాండమైన అవకాశాలు, అక్కడ అన్ని డెవలప్మెంట్లు పూర్తయ్యాయని చెప్పడం జరిగింది. తను ఈరోజు వచ్చాడు అండ్ ప్లాట్ కూడా బుక్ చేసుకుంటున్నాడు. అంటే మనం ఒక వెల్విషర్గా, ఒక ప్రాపర్టీ కన్సల్టెంట్గా అడ్వైజ్ ఇస్తే అడ్వైజ్ తీసుకునే తరహాలో ఈరోజు అందరూ ఉండాలని, మీ భవిష్యత్తుకి మీ పిల్లల భవిష్యత్తుకు ఖచ్చితంగా ఒక ప్లాట్ బుక్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. మీ ప్రాపర్టీ అడ్వైజర్ శ్రీధర్.